ఆగండమ్మా. దీపావళి రోజున పట్టు పాలిస్టర్ వస్త్రాలు ధరించడం మంచిది కాదమ్మా. మందమైన కాటన్ నూలు వస్త్రాలు ధరించడం మంచిది.
పిల్లలు ఆగండి. పెద్దలు దగ్గర లేకుండా టపాసులు పేల్చకూడదు. అది మీకు ప్రమాదం. పెద్దల సమక్షంలో మాత్రమే పిల్లలతో టపాసులు కాల్పించాలి. పేలని టపాసులు పేల్చే ధైర్యం చెయ్యవద్దు. కొత్త వాటిని తీసుకోండి, వాటిని కాల్చండి. పేలని టపాసులు ఎప్పుడైనా పేలి ప్రమాదం జరిగే అవకాశం ఉంది.
పిల్లలు, మీరు టపాసులు కాల్చేటప్పుడు చేతిని దూరంగా చాచి మాత్రమే కాల్చండి. మీరు కాల్చిన కాకరపోతూసలను పాదచారులు నడిచే మార్గంలో పడవేయవద్దు. దీనివలన పాదచారుల పాదములకు గాయములు ఏర్పడవచ్చు.
బాణసంచా కాల్చే సమయంలో తప్పనిసరిగా బకెట్ నిండా నీటిని అందుబాటులో ఉంచుకోండి. కాల్చిన కాకర కొవ్వొత్తులను, టపాసులను తప్పనిసరిగా కాల్చిన తర్వాత నీటిలో వేయండి. బాణసంచా కాల్చే సమయంలో మీ పాదాలకు చెప్పులు ధరించండి.
తయారీదారులు సూచించబడిన సూచనలను చదివి భద్రతా జాగ్రత్తలను పాటించవలెను. బాణసంచను కాల్చేటప్పుడు ఇంటి బయట కానీ ఖాళీ ప్రదేశంలో కానీ కాల్చవలెను.